అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఏదైనా భూమి కొనాలన్నా త్వరగా ఇల్లు కట్టుకోవాలన్నా ఇలా చేయండి, 100% పనిచేస్తుంది. ప్రతి వ్యక్తి తనకంటూ ఒక సొంతిల్లు ఉండాలని, ఏదైనా ఒక భూమి ఉండాలని కోరుకుంటాడు. సురక్షితమైన భవిష్యత్తు కోసం ఖచ్చితంగా కొన్ని ఆస్తిపాస్తులు ఉండాలని ప్రతి ఒక్కరూ కష్టపడతారు. రాత్రి పగలు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయితే మీరు ఏదైనా ఒక భూమి కొనాలి అనుకున్నా, అలాగే సొంతిల్లు కట్టుకోవాలని అనుకున్నా కానీ మీకున్న ఆస్తిపాస్తులు అన్నీ రెట్టింపు కావాలన్నా సరే ఇప్పుడు చెప్పే విధంగా కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే చాలు, మీ ఇంటి సంపద రెట్టింపు అయ్యి 10 తరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. మీ పూర్వీకుల నుండి మీకు రావాల్సిన ఆస్తి ఏదైనా త్వరగా రావాలంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆదివారం నాడు ఆవుకు బెల్లాన్ని తినిపించండి. ఆవు ముందు బెల్లం వేయకూడదు. స్వయంగా మీ చేతులతోనే ఆవుకు బెల్లం తినిపించాలి. అనంతరం ఆవుకు నమస్కరించి దాని పాదాలను తాకటం ద్వారా మీకు రావాల్సిన ఆస్తిపాస్తులు అన్నీ కూడా త్వరగా వస్తాయి. అలాగే ఆదివారం రోజున ఇంట్లో పూజ చేసి పేదవారికి ఆహారం దానం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీ సొంత ఇంటి కల నెరవేరుతుందని పండితులు చెబుతున్నారు. దీన్ని పాటించడం ద్వారా శుక్రగ్రహ దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అదేవిధంగా ఏదైనా కొండ మీద ఉన్న గుడికి వెళ్ళినప్పుడు మీ సొంతింటి కల నెరవేరాలని భగవంతునికి నమస్కారం చేస్తే చాలు, మీ సొంతింటి కల త్వరలోనే నెరవేరుతుంది. దీన్ని పాటించడం ద్వారా శుక్రగ్రహ దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అదేవిధంగా కొండ మీద ఉన్న గుడికి వెళ్ళినప్పుడు మీ సొంతింటి కల నెరవేరాలని భగవంతునికి నమస్కారాలు చేస్తే చాలు, మీ సొంతింటి కల త్వరలోనే నెరవేరుతుంది. అలాగే మీ ఆస్తిపాస్తులు అన్నీ రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా శ్రీ యంత్రం ఉండాలి. హిందూ ధర్మంలో శ్రీ యంత్రానికి చాలా శక్తి ఉంది. ఎవరి ఇంట్లో అయితే శ్రీ యంత్రం ఉంటుందో అలాంటి ఇళ్లలో ఏ కష్టాలు ఉండవు. మీ ఇంట్లో శ్రీయంత్రం ఉంటే ముక్కోటి దేవతలు నివసిస్తూ ఉంటారు. ఇంటి స్థలం ఉన్నా కానీ ఇల్లు కట్టుకోలేని వారు, ఇల్లు కట్టుకోవడానికి డబ్బు ఉండదు. అలాంటి వారు శుక్రవారం రోజున మట్టితో తయారు చేసిన ఒక కుండను తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్యం దిశలో ఉంచితే మీ ఇంట్లోకి డబ్బు వస్తుంది. దీంతో మీ ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. ఒక మంగళవారం రోజున హనుమంతుని పటం ముందు నెయ్యి దీపం వెలిగించి పూజ చేసి ఒక అరకిలో బెల్లం తీసుకొని దాన్ని మీ ఇంటి ముందు ఒక గొయ్యి తీసి బెల్లాన్ని మట్టిలో పాతిపెట్టండి. మీ ఇంటి ముందు మట్టి లేకపోతే పూల కుండీలో ఉన్నా సరే అందులో మట్టి తీసి బెల్లాన్ని పాతిపెట్టవచ్చు. సంవత్సరం తిరిగేలోపు హనుమంతుడి ఆశీస్సుల వల్ల మీరు ఏదైనా మంచి స్థలం కొనుక్కునే అవకాశం ఉంటుంది.
లేదా ఒక మంచి ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది. అలాగే మీరు ఏదైనా గుడికి వెళ్ళేటప్పుడు ఒక 5 నిమ్మకాయలను కూడా తీసుకువెళ్ళండి. ఈ నిమ్మకాయలను గుడిలో ఉన్న దేవుడి దగ్గర పెట్టి పూజ చేయించండి. ఆ నిమ్మకాయలను ఇంటికి తీసుకొచ్చి మీ ఇంటి ముందు కట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ సమస్యలు ఉండవు. అలాగే ఇంటి మీద నరదృష్టి ప్రభావం కూడా ఉండదు. మీ ఇంటి ముందుకు పక్షులు, కాకులు గాని వస్తే వాటికి బియ్యం గింజలను వేయండి. ఇలా చేస్తే మీ ఇంటిపై దేవతల అనుగ్రహం ఉంటుంది. తద్వారా మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే మీ ఇంట్లో కనుక తరచూ నల్లచీమలు కనిపిస్తే మాత్రం త్వరలోనే మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుందని అర్థం. అలాగే మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉందని భావించాలి. కాబట్టి మీ ఇంట్లో కనుక తరచూ నల్లచీమలు కనిపిస్తే వాటికి పంచదారని వేయండి. ఇలా చేస్తూ ఉంటే మీరు త్వరలోనే శ్రీమంతులయ్యే అవకాశం ఉంది. ఒకవేళ కనుక మీ ఇంట్లో ఎర్ర చీమలు కనిపిస్తే మాత్రం ఇది డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. సోమవారం జాజిపూలతో పరమేశ్వరుణ్ణి పూజిస్తే మీకు గృహయోగం ప్రాప్తిస్తుంది. పరమేశ్వరుడిని జాజిపూలతో పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యం జామ పండును సమర్పిస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. భూమి సమస్యలు ఏమైనా ఉంటే ఇంట్లో పూజ చేసి ప్రతిరోజు దుర్గా మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం ద్వారా ఆస్తికి సంబంధించిన వివాదాలు ముగుస్తాయి. ఇల్లు నిర్మించాలని కోరిక కూడా నెరవేరుతుంది. అలాగే మీ పూజ గదిలో గోమాత ఫోటో ఉండేలా చూసుకోండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి పూజ గదిలో గోమాత ఫోటో ఉంచడం వల్ల మీ ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తారు. అలాగే చాలామంది వారంలో ఒక్కరోజైనా ఉపవాసం ఉండాలి. అలా ఉన్నవారు మీరు ఏ రోజైతే ఉపవాసం ఉంటారో ఆ రోజున ఒక నిమ్మకాయను తీసుకుని మీ పూజ గదిలో ఉంచి దాని మీద పసుపు కుంకుమలు వేస్తూ ఏదైనా మీ కోరికను మనసులో తలుచుకుంటూ దేవునికి నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక త్వరలో ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసిరాదు. అలాగే ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు ఉంటూ ఉంటాయి. అలాంటి వారు ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పు వేసి దాని మీద ఒక నిమ్మకాయ ఉంచి మీ ఇంట్లో ఎక్కడైనా మూలన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. సాధారణంగా మనలో చాలామంది ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. ఎంతటి పేదవారైనా సరే ఏదో ఒక రోజున ఉన్నత స్థాయిలో బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం మన జీవితంలో మంచి రోజులు వచ్చే ముందు మనకి కొన్ని శుభ సంకేతాలు కనిపిస్తాయట.
అవి ఏంటంటే, మనలో చాలామందికి బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది. బ్రహ్మ ముహూర్తం అంటే ఉదయం 3 గంటల నుండి 5 గంటల సమయంలో ఎవరికి అయితే అకస్మాత్తుగా మెలకువ వస్తుందో వాళ్ళకి రాబోయే రోజుల్లో మంచి జరుగుతుందని అర్థం. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తంలోనే ముక్కోటి దేవతలు భూమిపై సంచరిస్తూ ఉంటారు కాబట్టి ఈ సమయంలో మీకు మెలకువ వస్తే మాత్రం చాలా శుభ సంకేతంగా భావించాలి. అలాగే కొంతమందికి ఇంటి దగ్గర పక్షులు గూడు కట్టుకుంటూ ఉంటాయి. ఎవరి ఇంటి దగ్గర అయితే పక్షులు గూడు కట్టుకుంటాయో అలాంటి ఇండ్లలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందట. అలాగే అకస్మాత్తుగా మీ ఇంటికి డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు కనుక అద్దె ఇంట్లో ఉంటే మీరు ఉంటున్న ఇంట్లో చక్కటి వాస్తు ఉంటే మీకు ఆస్తులు కలిసి రావటమే కాకుండా మీ సొంత ఇంటి కల కూడా త్వరగా నెరవేరుతుంది. అయితే ఇంట్లో తీసుకోవాల్సిన వాస్తు నియమాల గురించి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాలి. అద్దె ఇంట్లో ఉన్న తలుపులన్నీ లోపల వైపుగా తెరుచుకునేటట్టు ఉండాలి. వెలుతురు ఉండే ఇంటిని ఎంచుకోండి. అలాగే చెప్పులు షాపు దగ్గర ఇల్లు తీసుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది. మీ ఇంటి సమీపంలో విద్యుత్ స్తంభాలు ఉంటే మాత్రం ఆ ఇంటిని అద్దెకి తీసుకోకండి. అలాగే ఇంటి ముందు లిఫ్ట్ ఉన్నా సరే ఆ ఇంటిని మాత్రం ఎంచుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.